హలో అండి, welcome back to my channel Mamatha Paricherla vlogs. అందరూ ఎలా ఉన్నారండి? I hope all are good. ఇంకా ఇవాళ నేను మా ఇంట్లో అయితే చేపల కూర అయితే చేశానండి. అది కూడా ఒక డిఫరెంట్ స్టైల్ అయితే చేశాను. అది మీతో అయితే షేర్ చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ వ్లాగ్ అయితే షేర్ చేసుకుంటున్నా. అండ్ ఈ వీడియో చూసే ముందైతే ఎవరైతే ఫస్ట్ టైం నా ఛానల్ అయితే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక కామెంట్ అయితే చేయండి. ఇంక ఈ వీడియోలోకి వెళ్ళిపోయే ముందు నా చిన్నప్పటి స్టోరీ ఒకటైతే మీతో షేర్ చేసుకుంటాను. అండ్ మా నాన్నగారు అయితే నాతో అయితే ఒక మాట అయితే అనేవారండి చిన్నప్పుడు. ఏంటంటే యాక్చువల్ నేనైతే నాన్ వెజ్ అయితే తిన్నాండి. మా పుట్టింట్లో అయితే వాళ్ళు చేసుకున్నప్పుడల్లా నేను ఏం చేస్తానంటే అన్నీ సపరేట్గా, అంటే మనకి ఏదైతే ప్లేటు, బౌలు, గ్లాసు, బాటిల్ అన్నీ సపరేట్గా పెట్టేసేది. ఆ రోజంతా ఇంట్లోకి వెళ్ళేదాన్ని కాదు, ముక్కులు పట్టుకొని అయితే తిరిగేదాన్ని. ఆ ఉద్దేశంతో మా నాన్నగారు అయితే నన్ను ఏడిపించేవాళ్ళు. నిన్నైతే ఖచ్చితంగా గొడ్డు మాంసం కోసే వాళ్ళ ఇంట్లో అయితే ఇస్తాను అని చెప్పనైతే అనేవాళ్ళు. స్టిల్ నాకు అది ఇప్పుడు గుర్తుంది. ఇలా నేను చేస్తుంటే ఆ వర్డ్ గుర్తొచ్చేతాయి, మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. మా నాన్నగారు ప్రజెంట్ అయితే లేరండి, బట్ ఆ మూమెంట్స్ నాకైతే ఇప్పటికి కూడా కళ్ళ ముందు అయితే కదులుతున్నట్టయితే ఉంది. ఇంకా మా నాన్నగారు ఎందుకన్నారంటే ఇలా తిన్నా కాబట్టి ఆ ఉద్దేశంతో అన్నారు. బట్ మా నాన్నగారు అన్నట్టు నన్నేమో గొడ్డు మాంసం కోసే వాళ్ళ ఇళ్ళలో అయితే ఏమి ఇవ్వలేదు కానివ్వండి, ముక్కలేందే ముద్ద దిగదు అనే వాళ్ళ ఇంట్లో అయితే పడ్డానండి. మా వారికి రోజు చేసి పెట్టిన అయినా తింటారు. ఇంకా ఆ ఉద్దేశంతో ఇవాళ అయితే చేపలు అయితే తెచ్చుకున్నారండి. అది కూడా పొద్దున ఎప్పుడో తెచ్చి పెడితే నైట్ టైం అయితే షేర్ చేస్తున్నాను, I mean చేస్తున్నాను అనమాట. నైట్ టైం ఎందుకు చేసిన అంటే నైట్ ఒక రోజు అయితే అంటే యాక్చువల్లీ నాకు పొద్దున్న నుంచి అయితే నేను ఆఫీస్లో ఉన్నాను, నాకు ఫుల్ బిజీ. ఇంకా నైట్ టైం ఫ్రీగా ఉన్నా, ప్లస్ నైట్ నిద్ర చేసిన చేపల కూర అయితే చాలా అంటే చాలా బాగుంటుందంట. ఆ ఉద్దేశంతో అయితే ఇప్పుడైతే చేసేస్తున్నాను, చూసేయండి. అండ్ ఈ చేపల కూర క్వాంటిటీలు ఇవన్నీ నేను చెప్పలేదు, కానీ ఎలా చేయాలో అనేది మాత్రం చూపిస్తాను. ఖచ్చితంగా అయితే బాగా అయితే డీప్గా చూడండి.
చేపల కూర నేను చేయటమే ఎక్కువ, ఇంకా క్లీనింగ్ కటింగ్ అంటే అవన్నీ నా వల్ల కాదని మా వారైతే ముందుగా వాళ్ళ చేతే కట్ చేయించుకొని క్లీన్ చేయించుకొచ్చారు. బట్ వాళ్ళు ఎంత మంచిగా క్లీన్ చేసినా మనకు కొన్ని ఆలోచనలు అయితే రన్ అవుతూ ఉంటాయి, వాళ్ళు సరిగా చేశారో లేదని. ఆ ఉద్దేశంతో నేను కూడా మళ్ళీ ఒకసారి అయితే ఇంటికి తెచ్చాక నిమ్మకాయ ఉప్పుతో అయితే వాష్ చేసేసుకున్నాను. ఇంకా తర్వాత నేను చూపించిన విధంగా అయితే చేసేసుకున్నానండి. ముందుగా ఈ చేపలను తీసేసుకున్న తర్వాత ఇట్లా మిరప్పొడి, ఉప్పు, పసుపు పొడి వేసి బాగా మర్దాన చేశాను. తర్వాత అయితే మనం డైరెక్ట్గా పోపులో వేసేయట్లేదు కదా, ఈ విధంగా చూపిస్తున్నాను కదా, ఆ ఉద్దేశంతో టమోటాలు, ఇంకా ఎర్రగడ్డలు, మామిడి ముక్కలు, ఇంకా కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ వేసేసిన తర్వాత కొంచెం ఆయిల్ అనేది యాడ్ చేయాలి. ఆయిల్ కొంచెం అంటున్నాను కానీ చేపల కూర కాబట్టి కాస్త ఎక్కువే పడుతుంది. ఎక్కువ వేయమన్నాను కదా అని బాగా నీళ్ళు నీళ్ళుగా అయితే పోసేయకండి, అసలు ఏం తెలియదు టేస్ట్ కూడా. నూనె ఎక్కువ వేస్తే అసలు టేస్ట్ కూడా తెలియదు కూరలలో. మేబీ చాలామంది ఆరోగ్యం ఆరోగ్యం అంటుంటారు కానీ ఎక్కువ నూనె పోసుకొని అయితే వండుకొని తింటుంటారు వాళ్ళు. వాళ్ళు చూస్తే ఇదే వీళ్ళు ఆరోగ్యం అని చెప్పి నాకు కూడా అంటూ అంటే అనిపిస్తూ ఉంటుంది. సరేలే వాళ్ళ ముచ్చట మనకెందుకు కానీ మన కూర ముచ్చట అయితే మనం చూసేసుకుందాము. ఇంకా తర్వాత అయితే చింతపండు పులుసు మనం క్వాంటిటీ తీసుకో ఉంటాం కదా, ఆ క్వాంటిటీ ప్రకారం అయితే పులుసు పోసేసుకున్న తర్వాత ఒక అర్ధ గంట అయినా అట్లయితే పక్కన పెట్టేయండి, ఇమడుతుంది బాగా.
ఇంకా తర్వాత అయితే మనం గ్యాస్ మీద అయితే అడ్జస్ట్ చేసేసుకోవాలి దీన్ని. ఇంకా ఇవి పచ్చి ముక్కలే కాబట్టి ఇలా అయితే చేస్తున్నాను నేను. ఇంకా medium to low, low to flame అట్లా అయితే పెట్టుకొని అయితే అడ్జస్ట్ చేసుకుంటూ అయితే దీన్ని ఉడికించాలి. ఎందుకంటే మనం డైరెక్ట్గా ఇవన్నీ వేయించలేదు కదా ఆ ఉద్దేశంతో. కానీ ఇట్లా చేసుకుంటే చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది. నేను చేపల కూరని ట్రై చేసి అయితే ఈ మాటలు అయితే చెప్పట్లేదు. ఇలాగ పచ్చిగా కొన్ని అయితే నేను ట్రై చేశాను. ఆ కూరలు ఏంటనేది కావాలనుకుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, చెప్తా ఖచ్చితంగా. ఇంకా ఇది ఉడికేలోపు మనం ఏం చేద్దాం అంటే ముందుగా దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే ఇదే మెంతుల పొడి. మెంతుల పొడి అంటే ఓన్లీ మెంతులు ఒకటే వేయం ఇక్కడ. మెంతులు, ఆవాలు, జీలకర్ర, ధనియాలు ఇవన్నీ ఒక మీడియం ఫ్లేమ్లో అయితే రోస్ట్ చేసుకోవాలి మనము. ఇలా కొంచెం లైట్గా రెడ్డిష్ వస్తాయి కదా, అప్పుడు వరకు అయితే వేయించుకొని పక్కనైతే పెట్టేసుకుందాం పొడి కోసం. ఇంకా చేపల కూర అయితే చేసేటప్పుడు అయితే గెంటితో కలబెట్టకూడదు అంటుంటారు కదా, కలబెట్టచ్చండి. ఈ చేపలు ఇరిగిపోతాయని అట్ట అంటుంటారు, కానీ దీని టెక్నిక్ తెలిస్తే చేపలు ఇరిగిపోకుండా అయితే ఈజీగా గెంటితోనైతే కలబెట్టచ్చు. I mean ఇట్లా అయితే చేసుకోవచ్చు. అంటే కొంతమంది అయితే బాండలను అయితే కలిపేస్తూ ఉంటారు, మన వల్ల కాదు. గెరటితోనే టెక్నిక్గా అయితే చేపలు ఇరగకుండా అయితే చేస్తాను.
ఇంకా చేపల కూర అయితే ఒక పక్క అయితే ఉడుకుతూ ఉంది. ఈ లోపు అయితే వెల్లుల్లిపాయలు అయితే ఒలుచుకుంటున్నాను. మనం ఆ పొడిలోకి అయితే వేసుకోవాలండి. ఇంకా ఈ ఒలుసు అయితే మీతో అయితే ఒక షేర్ చేసుకుంటున్నాను. మా అమ్మ అయితే ఇప్పుడు కూడా మిరాకిల్. మా ఇంట్లో ఉన్నప్పుడు మాత్రం అంత పుల్ల అయితే తట్టేసేదాన్ని కదా, మీ ఇంటికి వచ్చాకైతే వాళ్ళు చేసేసుకుంటున్నావు నాయన, నా కూతురైనా అనిపిస్తూ ఉందని చెప్పి అంటుంటుంది. నిజంగా నేనే నమ్మలేకపోతున్నాను మా అని చెప్పి అంటూ ఉంటాను నేను కూడా మా అమ్మతో. ఇంకా మా అమ్మ అయితే మనకు ఒక సంసారం అయ్యే కొంది అయితే మనకు బరువు బాధ్యతలు ఎక్కువ అవుతాయి, నువ్వు దాన్ని బట్టి అయితే ప్రవర్తించుకుంటూ చేసుకోవాలి, ఇంట్లోకి ఏది వాడినా అయితే మిత మితంగా అయితే చేసుకోవాలి అని చెప్పని అయితే చెప్పేదండి. నిజంగా ఆ మాటలే నాకైతే ఇప్పుడు గుర్తొస్తే అన్నీ మిత మితంగా చేసుకుంటాను, ఎక్కువ చేసి అయితే పాడేసేదాన్ని కాదు. ఒకవేళ పాడేస్తున్నాను అని అనిపించినప్పుడు అది నేనే తినేస్తాను, కాస్త లావు పెరిగినా పర్లేదు అని అనుకుంటాను నేను. నేను నిజంగా లిటరల్లీ కోటి విద్యలు కూటి కొరకే అండి. మనం ఏది చేసినా మనం సంపాదించుకునేది కూడా ఆ కూటి కొరకే. అందుకోసం నేను ఏది వేస్ట్ చేయను. ఒకవేళ మిగిలిన ఎవరి కొరకు పెట్టేస్తాను, అంతే తప్ప వేస్ట్ అయితే చేయనండి. ఇంకా చేపల కూర కూడా ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఏదైతే ఈ పొడి ఉంది కదా అది కూడా వేసేసాను. చూసారా, నా ఒక్క చేప కూడా అయితే ముక్క అయితే విరగలేదు, చాలా బాగా అయితే వచ్చింది. ఇంకా లైట్గా అయితే మనం ఇక్కడైతే గార్నిష్ అయితే చేసేసుకుందాము. అదే కొత్తిమీరతో ఫైనల్ టచ్ అయితే ఇచ్చేసేద్దాము. చూడండి ఎంత బాగుందో, బాగా ఉడికింది కదా, ఆయిల్ కూడా పైనే తేలుతుంది చూడండి, బాగా గమనించండి. చాలా బాగా అయితే కుదిరింది అబ్బా, ఫుల్లీ సాటిస్ఫైడ్.
ఏదో నేను తినేలాగైతే చెప్తున్నాను కానీ నిజంగా మా వారి మాటల్ని అయితే నేను ఇక్కడ వర్ణిస్తున్నానండి. మా వారు అయితే ఇక్కడ డబ్బు చెప్పలేరు కదా, ఇంకా ఉద్దేశంతో మా వారి మాటలన్నీ తీసుకొని అయితే నేనైతే షేర్ చేసుకున్నాను మీతో. ఇంకా కలర్ఫుల్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. మొత్తానికైతే చాలా బాగుందంట, మా వారైతే మెచ్చుకున్నారు, దానికైతే నేను full happy. And colourful curry అయితే రెడీ. అండ్ చేపల కర్రీ ఎప్పుడైనా ఇప్పుడే ఫ్రెషర్స్ చేసుకునే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా అయితే ట్రై చేసేయవచ్చు. నేను అందరికీ అర్థమవుతుంది అని చెప్పనని నేనైతే ఇలా అయితే చిన్న చిన్న లిటిల్గా అయితే చెప్తూ వచ్చాను. ఒక్కసారి అయితే ట్రై చేసేయండి. అండ్ నా వీడియోస్ చూసి మీరు ఏం చేపల కూర చేయబడలేదు, చాలామందే పెట్టున్నారు, ఇంకా క్లారిటీగా చెప్పేవాళ్ళు ఉన్నారు. ఇంకా మా వారు చూడండి, ఇంకా నైటే ఓపిక పట్టలేకైతే వేసుకొని అయితే తినేస్తూ ఉన్నారు. పొద్దుటకైతే ఇంకా చాలా బాగుంటుందంట, అదే చెప్తూ తింటూ ఉన్నారు. Thank you అండి ఫర్ వాచింగ్.